నేను ఈ అంకుల్ వాళ్ళ ఇంటికి వచ్చాను. అంకుల్ సింగరేణిలో చేసి రిటైర్ అనమాట. పదహారు సంవత్సరాలు అయింది అంకుల్ రిటైర్ అయ్యి. చాలా మంచి వాళ్ళు, ఇద్దరు పార్వతీ పరమేశ్వరులు అండి. నిజంగా అందరికీ కూడా మంచి చేయాలనే ఉద్దేశము, అందరితోటి కూడా మంచిగా ఉండాలనేటువంటి ఉద్దేశమే అంకుల్ని ఆరోగ్యంగా ఉంచుతోందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అయితే చిన్న తోటలాగా పెట్టారు అంకుల్ వాళ్ళు. ఈ తోటలో కాసినవి కూడా అందరికీ పంచుతారండి. తను కష్టపడి అందరికీ కూడా అందులో కాసిన కూరగాయలు, పళ్ళు అయితే అంటే అందరికీ పంచుతుంటారు. అంకుల్, మీరు ఎట్లా చేస్తున్నారు? దీనికి ఏంటి రహస్యం ఏంటి? మీరు ఆరోగ్యంగా ఎట్లా?
ఏం లేదు, మందులే మందులు అయితే వేసుడు లేదు చెట్లకు.
ఆరోగ్యం అయితే మంచిగానే ఉంటుంది.
వీటికి మందులు వేస్తారా ఈ చెట్లకి?
అందులో అప్పుడప్పుడు కొడతాం,
ఏం మందులు? పురుగు రాకుండా, పురుగు రాకుండా మందులు స్ప్రే చేస్తుంటారు.
పురుగు రాకుండా స్ప్రే చేసుడు స్ప్రే చేసుడు యూరియా
కానీ వీటికి వేసే ఎరువులు ఏమేస్తారు?
లేదు,
యూరియా కానీ మామూలుగా మామూలుగా ఈ ఆకులు కానీ ఆకుల ఎరువు ఇక్కడ వేస్తాం.
ఆకులవి, పేడ అవి వేస్తుంటారా? ఇదేంటి, ఇది సపోటా చెట్టు కదా?
ఈ సపోటా, పాల సపోటా, పాల సపోటా
ఏం సపోటా? పాల సపోటానా?
పాల
పాల సపోటా. చూడండి, సపోటా మొత్తం చెట్టు నిండా కూడా ఆ పిందె వచ్చేసింది.
చిన్నగా ఉండేది, పెద్దగా ఉండేది, పెద్దగా ఉండేది.
తర్వాత లేని చెట్టు లేదండి అంకుల్ వాళ్ళ ఇంట్లో. ఇవి చామంతులు, ఇది మందార, ఇది మల్లె.
ఇది మందారం,
ఒట్టి పూల చెట్లే కాదు, దీనికి సంబంధించినటువంటి ఇంకా కూరగాయల చెట్లు అవి కూడా. అంకుల్ రండి. ఇది ఏమి తీగ?
ఇది చెమ్మ చెమ్మ తీగ,
చెమ్మ.
చెమ్మ. చెమ్మ చెమ్మకాయని మనం ఈ రోజుల్లో చాలా అశ్రద్ధ చేస్తున్నాము.
చెమ్మ ఆకు, చెమ్మకాయ,
అందులో చాలా విటమిన్స్ ఉంటాయండి. చెమ్మకాయ కంపల్సరీ తినాలి, కాకపోతే అది లేతగా ఉన్నప్పుడే తినాలి. బచ్చలి ఆకు ఎండాకాలంలో కూడా ఇంత మంచిగా ఈ పచ్చదనంతో ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నారంటే దీనికి ఎంత కృషి ఉందనేది మనం ఒకసారి ఆలోచించాలండి.
బచ్చలాకు, ఇది మామిడి,
తర్వాత ఇది గోంగూర కదా,
గోంగూర కానీ
మామయ్య బెండ.
బెండనా?
బెండ బెండ చెట్టు, బెండ చెట్టు.
ఇది బెండ.
ఈ కరివేపాకు, కరివేపాకు ఏమి లేదు, చెట్టు తవ్వి పెట్టినా చేద్దామని.
ఇక్కడ ఏమన్నా వేశారా? ఓకే, ఇవన్నీ బెండనే.
బెండ పచ్చడి.
ఇది గోంగూర చెట్టు. అది
బెండ, తర్వాత గోంగూర, ఇవన్నీ తవ్వి పెట్టారండి వెయ్యడానికి కూడా. ఇంకా ఇది గోంగూర.
ఇది
మళ్ళీ ఈ దేవుడి కోసం పూజకి
నూరు వరాలు, నూర
నూరు నూరు
ఇవి నూరు వరహాలు.
నూరు వరాల చెట్టు అంట.
ఇవి ఈ తీగలు ఏంటంటే బీరనా? లేదు లేదు,
అది మన
ఇప్పుడు గుమ్మడి కాదు, మనం జ్యూస్ చేసుకునే
గుమ్మడి,
జ్యూస్ చేసుకునేది
పండ్లు.
musk melon. Yes, musk melon, musk melon అండి.
water melon.
మస్క్ మిలన్ చెట్టు ఇది. ఇది కూడా ఎంత బాగా వచ్చింది.
దాని పీకదాన్ని
దీనికి ఆల్రెడీ చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయండి. ఓకే,
ఈ కాయ ఉన్నది ఒకటి చూపెట్టు. తింటున్నా నిన్నగా
అది మురిగిపోయింది.
ఓకే అంకుల్ రండి ఇటు.
ఎప్పుడు కనుక్కున్నా దీన్ని ఏంది గది
ఇది గైగడ్డ
ఇది
గైగడ్డ,
చెట్టు, గైగడ్డ చెట్టు గడ
గైగడ్డ చెట్లు. అది
గైగడ్డ అని
గడ
అది బీపీకి వాటికి మంచిది అంటారు కదా గైగడ్డ.
ఇది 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 గైగడ్డ,
ఇది గైగడ్డ.
ఉన్నదా?
ఇది
కాయలు కాస్తుంది ఇక దసరా వరకు కాస్తుంది,
కాయలు కాయలేదు ఇంకా గైగడ్డ చెట్టు.
అటు ఒకసారి పెట్టిన మందారం.
దసరా వరకు.
ఇదేం చెట్టు అంకుల్?
ఇది మన బిల్లపత్రి అంటే మారేడు, మారేడు, మారేడు
బిల్వపత్రం. మారేడు, మారేడు చెట్టు. ఇది దోస,
దోశ.
దోశ.
దోస,
ఈ దాన్ని ఏమంటారమ్మా ఇది?
కరివేపాకు, సీతాఫలము. ఇవి చూసారా మునగ చెట్లు? మునగ చెట్లు రెండు మూడు చెట్లు పెట్టారు. ఇంకా మామిడి చెట్ల దగ్గరికి వెళ్దాం రండి.
ఇది అది కరివేపాకు కరివేపాకు
కరివేపాకు. కరివేపాకు అండి, మనకి ఫ్రెష్ కరివేపాకు ఇట్లా ఎక్కడ దొరుకుతుంది చెప్పండి?
ఇంకా ఇంట్లో వేసుకోవచ్చు.
చక్కగా అన్నిట్లో వేసుకోవచ్చు. ఇవి మామిడికాయలు అంకుల్ అన్ని తెంపేశారు. కాలనీలో అందరికీ కూడా పనిచేశారు మామిడికాయలు. మామిడికాయలు మంచిగా ఉన్నప్పుడు నేను వీడియో తీస్తే బాగుండేది.
కొంచెం
ఇవేమో కోత మామిడి, కోత మామిడి అండి, కనిపిస్తున్నాయి మీకు ఇక్కడ కోత మామిడి.
ఇది అది అంటారు కదా బోర్ల మైదానం.
మైదాకు మైదాకు
మైదాకు చెట్టు అది. ఇది ఉంది అది లేదు అనకుండా అన్ని రకాల.
ఇది జామ చెట్టు, జామ చెట్టు
ఇది జామ అండి, జామ చెట్టు. ఇది ఒక రకమైన మామిడి,
ఇది తలమామిడి అంటారు కదా,
అదే మా బంగినపల్లి.
బంగినపల్లి మామిడి.
బంగినపల్లి
ఇది రసాలా బంగినపల్లి?
ఇక రసాలు అంటారు బంగినపల్లి, అది బంగినపల్లి
రసాలు అంటే అంటారే
పచ్చడికి కూడా ఉంటుంది కదా, పుల్లగా ఉంటాయా?
పచ్చడి పుల్లలు
ఉండయి. ఇది
ఇది ఇది మా ఇది ఒక మామిడి.
పెట్టుకోవచ్చు కానీ మన పచ్చడి పుల్లగా ఉండే తేనె
నిమ్మ,
నిమ్మ, నిమ్మ చెట్టు మీద అన్ని కాయలు. ఇంకా చెప్తున్నాను కదా, అందరికీ కూడా ఇవన్నీ ఇస్తుంటారు అనమాట.
ఇంకో చెన్నంగి చెట్టు
చెన్నంగి అండి, ఇది బీపీ మస్తు కంట్రోల్ ఉంటుందండి.
కూరలు వేసుకో,
దీంతో మనము పచ్చడి చేసుకోవచ్చు ఈ చెన్నంగితోటి,
అదే
పప్పులు వేసుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు.
చాలా మంచి. పప్పులో కూడా వేసుకోవచ్చు అంకుల్, పప్పులో కూడా వేసుకోవచ్చు.
ఇది సపోర్ట్ అనేది ఇది బాగుండదు.
అని వీకేసారు.
ఇది సపోర్ట్ అనేది
సపోటా అది బాగా వచ్చేసాయి, దాని గింజలు పడి మస్తు వస్తాయి.
ఇది ఇది
ఇది సపోర్ట్ చెట్టు,
ఇది ఒక సపోటా, ఇది కూడా పాల సపోటానేనా?
వేరే సపోర్ట్ అంటారు, మంచి సపోర్ట్, లోకల్ సపోర్ట్
పాల సపోర్ట్ అండి. కాయలు
ఇదిగోనండి మామిడికాయలు.
మామిడికాయ
ఇవన్నీ అయిపోయినాక వచ్చాను నేను.
ఆడొక్కటి ఆడొక్కటి పడ్డాయి.
అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి అంతే కాయలు
ఆ అక్కడ రెండు, ఆ రెండు కూడా తీరా నాన్న.
ఆరేడు సార్
పైన. అయితే ఈ పని అంకుల్ ఆంటీ ఇద్దరు కలిసి చేసుకుంటారట చక్కగా.
అంకుల్ ఒక్కడే ఎక్కువ.
అంకుల్ ఒక్కరే ఎక్కువ చేస్తారా?
జామ
ఇక్కడ ఒక సీతాఫలం కొత్త, ఇది ఇదేంటి అంకుల్?
ఈడ సీతాఫలం ఉన్నది,
జామ చెట్టు మామూలు మామూలు మామూలు.
ఇది ఒక జామ. ఏం జామ? మామూలు జామేనా? కానీ పెద్దగా ఉన్నాయి ఆకులు.
ఇది మళ్ళా అడిగి తంగడు బతుకమ్మ ఆడతారు చూడు, తంగడు తంగడు సీతాఫలం, సీతాఫల కాయలు.
తంగేడు కూడా పెట్టేశారా? సీతాఫలం ఆల్రెడీ కాయలు వచ్చినాయి. వావండి, ఎంత సూపర్.
అది తంగడి చెట్టు.
ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంది. ఇది కాతకు వచ్చింది అంకుల్ అసలు ఇంతవరకు?
ఇంకా రాలే అమ్మ, ఇది రాలే.
ఇంకా కాతకి రాలేదు అది.
ఈ రెండే, ఈ మూడు కాస్తాయి, అదొకటి ఇదొకటి ఇదొకటి.
చూసారండి ఎంత కష్టపడి మనము ప్రతి విషయాన్ని కూడా ఇది కష్టమవుతుంది అది కష్టమవుతుంది అనుకుంటూ పనులు చేయకుండా ఉంటాం కదా.
పూలు.
ఇంత కష్టపడి మనకి ఇంత ఇదిగా చేస్తున్నారంటే నిజంగా నేను రోజు చూస్తున్నాను అంకుల్ని, రావాలి అంకుల్ని వీడియో తీయాలి, వీడియో అదే అంకుల్ని చెప్పి వీడియో తీయాలి అని చెప్పి అని చెప్పి నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈ రోజు ఇంకా నేను వచ్చాను. వచ్చేసరికి కాయలు అయితే అయిపోయినాయి. నాకు మొన్న కాయలు తీసుకొచ్చి ఇచ్చారనమాట ఇంటికి. అప్పుడు అనుకున్నా నేను, అయ్యో కాయలు కోసేశారు అంకుల్, నేను వీడియో తీద్దాం అనుకున్నాను అని చెప్పి. సో చాలా హ్యాపీగా ఉందండి. ఇట్లాంటి వాళ్ళని చూసి మనము ఇన్స్పైర్ అవ్వాలి. ఒక పని చేయడానికి మనకు కష్టమని అనుకోవద్దు. కష్టమని అనుకుంటే మనం కష్టపడితేనే దానికి ఫలితం మనకు వస్తుంది కదా. ఇంత మంచిగా చేసినటువంటి ఈ వీడియోని మీకు అందరికీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.